నమస్కారం. నరసింహ శతకంలోంచి ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని ఇప్పుడు మీకు పాడి వినిపించడానికి ఇష్టపడుతున్నాను. రసజ్ఞులైనటువంటి అభిమానులు నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా ప్రేమపూర్వక మనవి చేస్తూ, అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవడు నీళ్లు చేదిపోసే, తల్లి గర్భమున శిశువునెవ్వడు పెంచే, పణులకెవడు పోసే పరగపాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించే, పశులకెవ్వడు సంగే పచ్చిపూరి, జీవకోట్లను పోషింప నీవే కాక, జీవకోట్లను పోషింప నీవే కాక, వేరే ఒక దాతలేడయ్య వెతకి సూడా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.